వచన కవిత ఝరికి స్వాగతం. కవి ప్రసాదమూర్తి. కవితా శీర్షిక mahatmaphule. సిగ్గుపడుతున్నాను, చితికిపోతున్నాను, ఈ మట్టిలో మొలకెత్తి 3.5 దశాబ్దాలైనా నీ పేరే విననందుకు నిలువు నిలువునా నీరైపోతున్నాను, క్షమించు మహాత్మా. స్పార్టకస్ గురించో కార్ల్ మార్క్స్, లూథర్ కింగ్ గురించో చదువుకున్నాను గాని వీధిబడి నుండి విశ్వవిద్యాలయం దాకా నీ బొమ్మే నాకు కనపడలేదు. పాలు పట్టిన అమ్మా చెప్పలేదు, ఏ జెండాగాడు నీ పేరెత్తలేదు, ఏ రాజకీయ తరగతుల్లోనూ నీ ఊసెత్తలేదు. నువ్వు కళ్ళు మూసిన శతాబ్దానికి గాని ఇక్కడ మేం కళ్ళు తెరవలేదు. మహాత్మా, మహాత్మా, భారతదేశ మహోన్నత బానిస వీరుడా, విదేశాల వీరుల్ని కీర్తించి కీర్తించి మా శబ్దకోశాలు వట్టిపోయాయి, మా గళాలు ఎండిపోయాయి, మా అక్షరాలు అరిగిపోయాయి, మా కార్యాలయాల గోడలు పరదేశ వీరుల పటాలతో పాచిపట్టిపోయాయి. నిన్నిప్పుడు పొగడాలంటే నా అగ్రవర్ణ నాయకుడి అంగీకారం కావాలి. మహాత్మా, నిన్ను చదివాక కుట్రదారుడు కుర్చీ ఎక్కిన వైనం, మహావీరులు మహారులై దూరంగా విసిరివేయబడ్డ దారుణం పోల్చుకున్నాక, మన శత్రువే మనకు దేవుడై మన గుండె గోడల్లో మేకై దిగబడ్డ జాడ తెలుసుకున్నాక, ఈ మాయదారి దేవుళ్ల పటాలతో మైలపడ్డ మా గోడలు ఇంకా కూలిపోనందుకు కుమిలిపోతున్నాను. నీ పుస్తకాలు లేని ఇన్ని మహాగ్రంథాలయాలు ఇంకా పురుగులు పట్టనందుకు బాధపడుతున్నాను. నీ విగ్రహాలు లేని మా వీధులు ఇంకా జనసంచారానికి దూరం కానందుకు దిగులు పడుతున్నాను. సిగ్గుపడుతున్నాను మహాత్మా, నా శత్రువు రాసిన చరిత్రనే ఇంతకాలం నమ్మినందుకు. నన్ను నేనే చేదరించుకుంటున్నాను, నిన్ను ఉచ్చరించకుండా, నీ సత్యశోధక సూర్యకాంతిలో స్నానమాడకుండా, నువ్వు పాదం మోపిన చోట గుప్పెడు మట్టి తీసి గుండెకు రుద్ది కడుక్కోకుండా, ఎవడు ఏ సందులో ఎలా ఎప్పుడు విప్లవ వీరుడయ్యాడో ఇప్పుడు మాకు చెప్పాలి. నీ సమాధి మీద ఇంత భయంకర నిశ్శబ్దాన్ని కప్పి ఉంచిన కుట్రదారుణ్ణి ఇప్పుడు బయట పెట్టాలి. నీ సమాధి మీద ఇంత భయంకర నిశ్శబ్దాన్ని కప్పి ఉంచిన కుట్రదారుణ్ణి ఇప్పుడు బయట పెట్టాలి. ఇప్పుడు పుట్టబోయే ప్రతి శిశువుకి పూలే గురించి చెప్పాలి. ఇప్పుడు పుట్టబోయే ప్రతి శిశువుకి పూలే గురించి చెప్పాలి. అమ్మా అనకముందే వాడి నాలుక మీద అంబేద్కర్ బీజాక్షరమై పేలాలి. సిగ్గుపడుతున్నాను, చితికిపోతున్నాను, ఈ మట్టిలో మొలకెత్తి 3.5 దశాబ్దాలైనా నీ పేరే విననందుకు నిలువు నిలువునా నీరైపోతున్నాను. క్షమించు మహాత్మా, క్షమించు మహాత్మా.